రాష్ట్రానికి భారీ పెట్టుబడులు, ఆవిష్కరణల్లో రాణించేలా అమెరికాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం వివిధ పారిశ్రామికవేత్తలు, మేధావులతో చర్చలు జరుపుతోంది. అమెజాన్, గూగుల్ ప్రతినిధులతో భేటీ అయిన రేవంత్ రెడ్డి బృందం హైదరాబాద్లో భారీ పెట్టుబడులపై చర్చలు జరిపారు. హెల్త్ కేర్లో కొత్త ఆవిష్కరణలు, విద్య, నైపుణ్యాభివృద్ధికి సహకారం అందించేందుకు కాలిఫోర్నియాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ముందుకొచ్చింది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణకు భారీ పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి బృందం వివిధ పారిశ్రామికవేత్తలతో సమావేశాలు నిర్వహిస్తోంది. అమెజాన్ ప్రతినిధులను కలిసిన రాష్ట్ర బృందం హైదరాబాద్లో కంపెనీ విస్తరణపై చర్చలు జరిపారు. తెలంగాణకు మరిన్ని పెట్టుబడులు పెట్టేందుకు అమెజాన్ కంపెనీ ఆసక్తిని కనబరిచింది. హైదరాబాద్లో తన డేటా సెంటర్ను విస్తరించి పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. IT పరిశ్రమల శాఖ మంత్రి Sridhar Babu Amazon Web Services data center planning and delivery vice president Kerry Person company ప్రతినిధి బృందంతో చర్చించారు. ఇప్పటికే తెలంగాణలో అమెజాన్ కంపెనీ కార్యకలాపాలను విస్తరించగా ప్రపంచంలోనే అమెజాన్ కంపెనీకి అతిపెద్ద కార్పొరేట్ భవనం హైదరాబాద్లో ఉంది. గత ఏడాది Amazon dedicated air cargo network Amazon Air ప్రారంభించింది. అమెజాన్ వెబ్ సర్వీసెస్ కు సంబంధించి హైదరాబాద్లో మూడు డేటా సెంటర్లు ఇప్పటికే పనిచేస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ ఆధారిత సేవలతో కొత్త హైపర్ స్కేల్ డేటా సెంటర్తో పాటు తమ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలను ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులు పంచుకున్నారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ అమెజాన్తో చర్చలు విజయవంతమయ్యాయని ప్రకటించారు. ప్రభుత్వం తరఫున తగినంత సహకారంతో పాటు ఉత్తమమైన ప్రోత్సాహకాలు అందిస్తామని వారికి హామీ ఇచ్చినట్లు చెప్పారు. రాష్ట్రంలో భారీ విస్తరణకు కంపెనీ ముందుకొస్తుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. Amazon Web Services vice president Kerry Person మాట్లాడుతూ హైదరాబాద్లో తమ క్లౌడ్ సదుపాయాలను మరింత విస్తరించే అవకాశాలపై ఆనందం వ్యక్తం చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అమెజాన్ వెబ్ సర్వీసెస్ క్లౌడ్ సేవల వృద్ధికి హైదరాబాద్ కీలక పాత్ర పోషిస్తోందని అభిప్రాయపడ్డారు. తెలంగాణ ప్రభుత్వం డిజిటల్ వృద్ధిలో ఆశించిన లక్ష్యాలను అందుకునేందుకు తమ కంపెనీ భాగస్వామ్యం తప్పకుండా ఉంటుందన్నారు. తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు కాలిఫోర్నియాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ముందుకొచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు నేతృత్వంలో ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీని సందర్శించింది. Stanford By Center for Biodesign విభాగంలోని సీనియర్ ప్రతినిధులతో సమావేశమైంది. ఈ సందర్భంగా హెల్త్ కేర్లో కొత్త ఆవిష్కరణలు, విద్య, నైపుణ్య అభివృద్ధి అంశాలపైనే ప్రధానంగా చర్చలు జరిగాయి. తెలంగాణలో ఏర్పాటు చేసే Young India Skill University, New Life Sciences యూనివర్సిటీలో భాగస్వామ్యం పంచుకోవాలని ప్రభుత్వం వారిని ఆహ్వానించింది. పరస్పరం అధునాతన పరిజ్ఞానాన్ని పంచుకునే కార్యక్రమాలతో పాటు ఉమ్మడిగా పరిశోధనలు నిర్వహించాలని, తెలంగాణలో స్టాన్ఫోర్డ్ బయోడిజైన్ శాటిలైట్ సెంటర్ను ఏర్పాటు చేసే సాధ్యాసాధ్యాలపై చర్చలు జరిగాయి. స్టాన్ఫోర్డ్ ఆధ్వర్యంలో జరిగే బయోడిజైన్ ఆవిష్కరణలను రాష్ట్రంలో అకాడమిక్, హెల్త్ కేర్ విభాగాలకు అనుసంధానం చేయాలని తన ఆలోచనలను ముఖ్యమంత్రి ఈ సందర్భంగా వారితో పంచుకున్నారు. తమ ఆసక్తిని వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖనందించారు.
భారీ వైద్య పరికరాల పరిశ్రమను అభివృద్ధి చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించిందని, దీంతో రాష్ట్రంలో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని ప్రస్తావించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ స్టాన్ఫోర్డ్ లాంటి ప్రఖ్యాత యూనివర్సిటీతో భాగస్వామ్యం పంచుకోవడం తెలంగాణ యువత భవితకు కొత్త బాటలు వేస్తుందన్నారు. హైదరాబాద్లో క్యాపబిలిటీ సెంటర్ను విస్తరించనున్నట్లు జోయిటిస్ ప్రకటించింది. సెప్టెంబర్ నుంచి తమ సంస్థ కార్యకలాపాలు ప్రారంభించనున్నట్లు వెల్లడించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాద్లో జోయిటిస్ ఇండియా క్యాపబిలిటీ సెంటర్ను విస్తరించే నిర్ణయాన్ని స్వాగతించారు. తెలంగాణలో కొత్త ఆవిష్కరణలకు, వ్యాపార వృద్ధికి అపారమైన అవకాశాలున్నాయని అన్నారు. హైదరాబాద్ను ప్రపంచస్థాయి లైఫ్ సైన్సెస్ హబ్గా తీర్చిదిద్దాలనే తమ ఆలోచనలకు ఈ పెట్టుబడులు దోహదపడతాయన్నారు. వందలాది మందికి ఉద్యోగాలు కూడా లభిస్తాయని సీఎం రేవంత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. అంతకుముందు కాలిఫోర్నియాలో గూగుల్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధిలో సాంకేతిక పరిజ్ఞాన వినియోగంపై గూగుల్ ప్రతినిధులతో చర్చించారు. Bureau report, Doordarshan news.